అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు బిగ్ అలర్ట్. నేడు రేపు తెలంగాణకు వర్ష సూచన ఉన్నట్లుగా పేర్కొన్నారు అధికారులు. ఇక నేడు తెలంగాణకు వర్ష సూచనతో పాటు పిడుగులు పడే ఛాన్స్ ఉందని చెబుతున్నారు. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఇక తెలంగాణలోని ఏడు జిల్లాల్లో ఎల్లో అలర్ట్ను జారీ చేసింది వాతావరణ శాఖ. నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండతో పాటుగా భువనగిరి, నాగర్ కర్నూలు జిల్లాలకు వర్ష సూచన ఉన్నట్లుగా తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు బిగ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. నేడు రేపు తెలంగాణకు వర్ష సూచన ఉన్నట్లుగా పేర్కొన్నారు వాతావరణ శాఖ అధికారులు. నేడు తెలంగాణకు వర్ష సూచనతో పాటుగా పిడుగులు పడేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీచే అవకాశం ఉందని తెలుపుతున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఇక తెలంగాణలోని ఏడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ను జారీ చేసింది వాతావరణ శాఖ. నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండతో పాటు భువనగిరి, నాగర్ కర్నూలు జిల్లాలకు వర్ష సూచన ఉన్నట్లుగా తెలిపారు.